కిలోమీటర్ల దూరంలో ఉన్న లక్ష్యాన్ని కూడా కొట్టగలం మనం, మన దగ్గర ఉన్న వెపనరీ అది.
అవును. ఆ! హ్మ్. అవును.
ఇప్పుడు వంద కిలోమీటర్ల లోపల కొట్టాం.
అవును. హ్మ్.
అది కూడా ఇటు మూల ఒకటి ఉంది, అటు మూల ఒకటి ఉంది. ఇందులో స్పెషాలిటీ ఏంటంటే పంజాబ్ ప్రాంతంలో ఉంది అవతల పక్కన వీళ్ళది, వాళ్ళ పంజాబ్ అవతల ఏది ఈ లష్కర్ ఏ తోయిబా వాళ్ళకి సంబంధించినటువంటి బహవల్పూర్ అట్లాంటిది.
అవును. హ్మ్. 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 హ్మ్.
కాశ్మీర్లో ఆ మూల ఉన్నటువంటి పార్ట్ను కూడా కొట్టారు, పీఓజేకేలో ఉన్నటువంటి.
హ్మ్.
అంటే ఇటు మూల ఒకే వైపు వెళ్ళి కనబడ్డే కొట్టి రావడం కాదు, అటుమూల ఇటుమూల మొత్తం నాలుగు దిక్కుల్లో ఉన్నదాన్ని కొట్టారు.
ఆ! అవును.
అంటే మనం అన్ని వైపులకి వెళ్ళింది భారత సైన్యం, అన్ని వైపులు అటాక్ చేసింది, కానీ ఏ ఒక్క చోట కూడా రిటాలియేట్ చేయలేకపోయింది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇది అసలు ప్రపంచానికి బిత్తరపోయేలా చేస్తుంది ఏంటంటే భారత వ్యూహం అనాలా, పాకిస్తాన్ వెర్రితనం అనాలా, చేతకాంతనం అనుకోవాలా?
హ్మ్.
J F sixteen, J F seventeen, F sixteen లాంటి యుద్ధ విమానాలు పెట్టుకుని అణుబాంబులు ఉన్నటువంటి దేశం ఇంత టాక్టికల్ ఫెయిల్యూరా అంటే ఇక్కడ ప్ర ప్రపంచానికి అర్థమవుతుంది ఏంటంటే మంచి బుర్రలున్నోళ్ళు ఉన్నారు భారతదేశంలో, మంచి వ్యూహకర్తలు ఉన్నారు.
అంతే. అవును. హ్మ్. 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 హ్మ్.
ఏమాత్రం వ్యూహం చేత కాని ఆయుధాలు చేత పట్టుకున్నటువంటి ఒక సైకో మనస్తత్వం కలిగినటువంటి రోగ్ కంట్రీ పాకిస్తాన్ అన్నది నిరూపించగలిగాం ఇప్పుడు.
అవును. హ్మ్. అవును. కానీ ఒకటి సార్, ఈ ఎయిర్ స్ట్రైక్ ని ఇప్పుడు అంటే ఎలా చూడాలి? ఒక బలమైన హెచ్చరిక పంపించారా మనం ఇక్కడి నుంచి? లేదు అంటే ఆ, ఏదో in front of crocodile festival అంటారు కదా, భవిష్యత్తులో ఒక గట్టి యుద్ధానికి మేము సిద్ధం అవుతున్నామని హెచ్చరిక.
రెండు కలిపితేనేది. ఒకటేంటంటే మనం గతానికి ఒక పద్ధతి ఉండేది, కాంగ్రెస్ కావచ్చు, యునైటెడ్ ఫ్రంట్ కావచ్చు, నేషనల్ ఫ్రంట్ కావచ్చు, యూపీఏ వన్ టూ కావచ్చు.